హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Priya's kitchen Telugu. ఈరోజు మనం కమ్మ కమ్మగా, పుల్ల పుల్లగా, కారం కారంగా ఉండే చింత చిగురు పచ్చడిని తయారు చేసుకుందాము. మనకి ఈ సీజన్లో చింతాకు దొరుకుతుంది కదండి. ఈ చింతాకుతో మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఈరోజు నేను ఇక్కడ చింతాకుని కొంచెం పల్లీలు వేసి కమ్మగా ఉండే పచ్చడి తయారు చేసి చూపిస్తాను. దీనికోసం ముందుగా చింత చిగురు తీసుకుని శుభ్రంగా కడిగి అందులో ఈనెలు అలాంటివి ఏదన్నా ఉంటే పక్కకు తీసేసుకొని ఇలా ఒక చిన్న కప్పుతో పల్లీలు తీసుకున్నాను. మనకి కారాన్ని బట్టి ఒక పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. ఒక రెండు ఉల్లిపాయలు తీసుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి కడాయిలోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం వేడైన తర్వాత పల్లీలని మనం ఇలా కొంచెం దోరగా వేయించుకోవాలి. ఆయిల్ లేకుండా కూడా ఈ పచ్చడి తయారు చేసుకోవచ్చండి. ఈరోజైతే ఇక్కడ కొంచెం నూనె వేసే నేను ఈ పచ్చడి చేసి చూపిస్తాను. పల్లీలు ఇలా సగం వేగిన తర్వాత మనం తీసుకున్న ఎండుమిరపకాయలను కూడా సగానికి తుంచి వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలని తుంచి వేపుకోవడం వల్ల అందులో ఉండే విత్తనాలు కూడా వేగి పచ్చడి కమ్మగా ఉంటుంది. ఇవి చక్కగా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని మనం ఒక మిక్సీ జార్లోకి తీసేసుకొని కాసేపు చల్లార్చుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో మనం తీసుకున్న ఉల్లిపాయల్లో సగం ఉల్లిపాయని ఇలా నూనెలో కాసేపు ఫ్రై చేసుకోవాలి. మిగతా ఉల్లిపాయనంతా మనం పచ్చిగానే కలుపుకోవాలండి. ఇలా కొంచెం నూనెలో ఇలా ఉల్లిపాయని వేపుకోవడం వల్ల పచ్చడి మరింత రుచిగా ఉంటుంది. ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చింత చిగురిని వేసేసుకుందాము. ఈ చింత చిగురు కూడా చక్కగా ఈ ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకుంటే సరిపోతుంది. ఇదిగోండి, చింత చిగురు కూడా చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇది కూడా కాస్త చల్లారిన తర్వాత మనం దీన్ని మిక్సీ వేసుకుందాము. ఈ చింత చిగురు పచ్చడిని మనం చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. ఈరోజు పల్లీలు వేసుకున్నాం కదా, అలాగే కొంచెం నల్ల నువ్వులు వేసి చేసుకుంటే కూడా పచ్చడి బాగుంటుంది. ఈ సీజన్లో మాత్రం తప్పకుండా మీరు ట్రై చేయండి. ఇదిగోండి, ఇప్పుడు ముందుగా మనం పల్లీలని ఎండుమిరపకాయలని కొంచెం కల్లుప్పు వేసి ఒకసారి మిక్సీ పట్టుకోవాలి. అది కొంచెం బరకగా అయిన తర్వాత చింత చిగురు కూడా యాడ్ చేసేసుకుందాము. పచ్చడి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా ఉండేటట్లే మనం మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా నీళ్ళు కూడా యాడ్ చేసుకుందాము. పచ్చడి ఇలా మెదిగిన తర్వాత మనం అంతా ఒకసారి బాగా కలుపుకొని చివరిగా పచ్చి ఉల్లిపాయలను కూడా వేసుకొని మరొక్కసారి మిక్సీ తిప్పుకుంటే చింతాకు వేరుశనగ గింజల పచ్చడి రెడీ అయిపోయినట్లేనండి.
మళ్ళీ మనం ఈ పచ్చడికి ఎటువంటి పోపు వేసుకోని అవసరం లేదు. అందుకే ముందుగానే నేను అలా ఆయిల్లో అన్నీ మగ్గించుకున్నాను. ఒకవేళ మీరు అన్నీ ఆయిల్ లేకుండా పచ్చడి చేసుకోవాలనుకున్నప్పుడు అన్నీ ఒట్టిగా డ్రై రోస్టే చేసుకుని తర్వాత చివరిగా కొంచెం మనం పోపు పెట్టుకోవచ్చు. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.